Hi friends, hello, welcome to my channel. నేను మీ కృష్ణ. ఎప్పుడులాగే మేమైతే మరి సముద్రంలో వేటకు వచ్చాం. మరి వేటలో సరదాగా కాసేపు గేలాములతో చేపలు పట్టడానికి అయితే గేలాములు వేసాం. మరి ఈ గేలాంకి పడింది పఫర్ ఫిష్. పఫర్ ఫిష్తో పాటు మరికొన్ని చేపలు ఉన్నాయి. అయితే మళ్ళీ మా వాడు గేలం వేసాడు. ఈ గేలంలో ఈసారి లాగుతూ ఉన్నాడు. ఈ లాగుతూ ఉంటే మరి ఏదో పెద్ద చేపలు అనుకున్నాడు, కానీ తీరా చూస్తే మా వాడు ఇంకో గేలం పట్టుకొచ్చాడు. ఓ my God, ఇవి చిన్న చేపలే. వీటిని చిన్న బడే మొట్టలో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటైతే జనరల్గా దాసరి బడే మొట్టలు అంటారు. అయితే పేరు కూడా కాస్త కామెడీగా ఉంటుంది, దాసరి బడే మొట్ట. వీటిని ఏంటంటే కమ్ము నుంచి మెల్లగా తప్పిస్తున్నాడు.
ఎలా గింజేసుకుంది
ఇలా తప్పించేటప్పుడు చాలా జాగ్రత్తగా తప్పించాలి. ఏమాత్రం అటు ఇటు అయినా సరే ఈ కమ్ము చేతిలో తీరుకుపోతుంది.
దీని పళ్ళు చూడు ఎలాగున్నాయి.
ఇదేంటంటే ఈ ఎర్రలు మింగేటప్పుడు ఏంటంటే ఈ కమ్ముతో పాటు ఏంటంటే చేపను మింగుతుంది అనమాట.
ఇదే కింద అది కానది ఇది కానది, ఇది అర్ధనారీశ్వర్ లాగా ఉన్నది.
ఇలా చేపను మింగేటప్పుడు ఏంటంటే ఈ కమ్ము ఏంటంటే ఆటోమేటిక్ గొంతులోకి వెళ్ళిపోతుంది.
ఇది చూసినావు చేప
చూడండి, పట్టుకోవడానికి సరదాగా ఉంది.
చూడు, అర్ధనారీశ్వరుడు.
అయితే చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది
ఇది ఏం చేప అంతలా నీసు పడే మొట్ట, దాసరి మొట్ట.
ఇది. ఇదేంటంటే దీన్ని పెద్దగా ఎవరు తినరు. ఇది చాలా నీసు వాసన వస్తుంది, ఎంత వండినా సరే ఈ నీసు వాసన పోదు. మళ్ళీ గేలంగా మా వాడు ఎర్రలు కుడుతున్నాడు. ఫ్రెండ్స్ అటువైపు చూడండి, తెప్పలో ఎర్లీ మార్నింగ్ 4కి వెళ్తారు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే కట్టలు లొక్కుంటూ చేపలు చంపుకుంటూ మళ్ళీ రిటర్న్ వస్తున్నారు ఇప్పుడు. మరి కనీసం ఎంతో కొంత చేపలు దొరికితే మళ్ళీ తిరిగి వస్తారనమాట. మళ్ళీ మా వాడు వేసాడు. మరి ఈసారి గేలానికి వేయడానికి చేపలు మళ్ళీ పడినట్టున్నాయి. మరి గట్టిగా లాగుతున్నాడు, చూడాలి. ఇతల పక్క మా మామ కూడా లాగుతూనే ఉన్నాడు. ఈసారి ఏం చేపలు పడ్డాయో. లాగు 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 తొక్కు పెట్టేస్తుంది. మళ్ళీ మా వాడికి దాసరి బడి మాట వచ్చింది మా మామకి. ఇతర పక్క మాత్రం రామారావు గారు గట్టిగా లాగుతున్నారు. అయితే ఏం చేప ఉందో చూడాలి. తొక్కు పెట్టేస్తుంది అటువైపు. లాగు లాగు, వదలుకో వదలుకో వదలుకో, పట్టు పట్టు, వదలుకో, జాగ్రత్త. తాడు కొంచెం ఎందుకు, తాడు ఎందుకు అన్న, అతని పక్క నువ్వు కమ్మెందుకు అన్న, వదిలేదే లేదు ఈరోజు చేపకే. పట్టు గట్టిగా లాగు, గట్టిగా లాగు, కొంచెం చూడు, అతని పక్కన చూడు, అదేం చేప ఉందో. వదలకన్నా వదలకన్నా, గట్టిగా పట్టానా, అంతే అంతే, వదలుకో. ఏం చేప అయినా తెప్ప మీద వేసేయాల్సిందే, వేసేయి. లాగి లాగు కంపెట్టానా. ఓ దగ్గరికి వచ్చి చేప వెళ్ళిపోయింది. ఓ my God, చేప వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. అనుకుని దొరికేద్దాం అనుకున్నాం కానీ జస్ట్ దగ్గరికి వచ్చేలో మిస్ అయిపోయింది. ఇంకా ఎర్రలు తినేసింది, ఎర్రలు తినేసి వెళ్ళిపోయింది. సో మళ్ళీ ఎర్రలు కుడుతున్నాడు మా వాడు. ఈసారి ఖచ్చితంగా చేపను ఎట్టి పరిస్థితుల్లో మరి వదిలేదే లేదు. మరి దొరికిన చేపను దొరికినట్టుగా బోటు మీద వేయాల్సిందే. ఇక్కడ వచ్చిన చేపని ఇక్కడ మా బ్రదర్ చూడండి తాళ్ళు గుచ్చి అన్ని ఆర్డర్లో పెడతా ఉన్నాడు. ఇంకొక చేపకి ఇంకొక చేపకి మొల వేస్తా ఉన్నాడు. అలాగా మళ్ళీ మా మామకి తాడు లాగుతుంది, ఏదో చేప లాగుతాడు మా మామ కూడాను. ఈసారి బలం పూర్తిగా ఎయ్యి మామ, పటో పటో మళ్ళీ పటో, దగ్గరికి వచ్చింది ఈ చేప కూడాను. వా, ఇది కూడా దాసరి బడే మొట్ట అండి. ఈ దాసరి బడే మొట్టలతో ఈరోజా తినేది లేదు, కానీ ఈ మొట్టలో మళ్ళీ సముద్రంలో పారేయడమేని. కమ్మి తప్పించిన వెంటనే సరే మా బ్రదర్ ఇంక ఇదిగోండి తాడు గుచ్చి రెడీ చేస్తున్నాడు. ఇంకా వాటికి ఏంటంటే పువ్వాలు ఉంటాయి చూసారండి, ఈ పువ్వాల నుంచి ఇలా గుచ్చుతాడనమాట. వీటిని మొప్పలు అంటారు, మేము పువ్వాలని మొప్పలు అంటుంటాం, మొప్పల్ని మీరు పువ్వాలు అంటుంటారు. పెద్ద తేడా ఏం లేదండి, రెండు ఒకటే. ఇలా ఇటు నుంచి దారం గుచ్చుతాం. మళ్ళీ మా ఉడికి లాగింది, ఈసారి గట్టిగా లాగుతున్నాడు. లాగన్నా బలం పూర్తిగా లాగుతున్నాడు, అంతే తగ్గదు నువ్వు. ఈసారి తెచ్చేయాలి ఆ బోటు మీదకి ఆ చేపను. ఓకే అలాగే అలాగే అలాగే, దగ్గరికి వచ్చింది దగ్గరికి వచ్చింది, లాగు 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 లాగు. ఓ my God, వా వచ్చేసిందండి. వా, ఇది ఒక పఫర్ ఫిష్ అండి.
వీళ్ళు చూస్తున్నారు, ఇది ఒక పెద్ద కప్ప.
ఈ ఫిష్ చాలా డేంజర్ అండి బాబు ఈ ఫిష్తోనే. ఫ్రెండ్స్ ఈ వేట అయితే చూసారు కదా, సరదాగా ఫన్నీ వేట. సో ఈ గాలములతో ఈ విధంగా మరి మాకు ఈరోజు టైంపాస్ అయింది. మరి కూరకైతే ఏం దొరకలేదు, కానీ ఇటువంటి పఫర్ ఫిష్లు దొరికాయి. పొరపాటున ఇలాంటి చేపలు మీరు ఎప్పుడు తినొద్దండి, ఇది చాలా డేంజరు. జపాన్లో దీని ఏంటంటే పఫర్ ఫిష్ అంటారు, మన దేశంలో కప్ప చేపని కొంతమంది అంటారు.
ఈ కప్ప స్పెషాలిటీ ఏంటి
ఇది చాలా డేంజర్ అండి.
ఫ్రెండ్స్, ఈ కప్ప చూడండి.
ఈ మా వలని ఏంటంటే నాశనం చేస్తాయి. ఇటువంటి కనీసం ఒక 10-20 ఉంటే చాలు, మా కనీసం మా వల దేనికి పనికి రాకుండా పోద్ది.
ఈ కప్ప వచ్చి ఒకసారి వలను కొరికిందంటే మరి ఆ వల దేనికి పని చేయదు. ఈ కప్పతో మరి కనీసం 10-20 కప్పలు ఉంటాయి.
సో ఇటువంటి చేపలు మీరు పొరపాటున ఎక్కడున్నా సరే తినొద్దండి, పారేయండి.
ఈ గుంపులు గుంపులుగా ఉంటాయి ఈ కప్పలు. ఇవి చాలా వరకు ఏంటంటే వలని నాశనం చేస్తాయి ఈ కప్పలు.
ఓకే ఫ్రెండ్స్, వీటితో పాటు ఈ చేపలు కూడా చూడండి, ఇవి దాసరబడే మొట్టలు. సో మొత్తానికైతే ఈరోజు మాకు కూర దొరకలేదు, కానీ టైంపాస్ కదా వేట అయితే అయిపోయింది. చూడండి ఈ వింత జంతువులు. మరి ఇటువంటి చేప జాతులు దాదాపు 300 పైగానే ఉన్నాయి. మరి వాటి చాలా డేంజరస్. ఫ్రెండ్స్ ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.